వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ లో గోడల మీద అతికించిన పోస్టర్లు చింపేస్తున్న డిఆర్ఎఫ్ హైడ్రా సిబ్బంది బీజేపీ లాంటి మిగతా పార్టీల వాళ్లు వేసిన పోస్టర్లు వదిలేసి కేవలం కేసీఆర్ పుట్టినరోజు పోస్టర్లు చింపిన డిఆర్ఎఫ్ హైడ్రా సిబ్బంది చెప్పారు సార్ ఎవరు చెప్పి లైన్ కలిపి పక్కన వేరే పోస్టర్లు పెట్టి టిఆర్ఎస్ మాకు తీస్తారా మీరు ఎవరు చెప్పి అపూర్ రూమ్ సెటిల్ హైదరాబాద్ చూపుతున్నారా అది చెప్పారు సార్ కేసీఆర్ బండి దింపుతున్నారా చెప్పారు ఎందుకు అదే సార్ చెప్పారు మా ఎందుకంటే టిఆర్ఎస్ పోస్టర్ తీర్చామని చెప్పిందంట మీరు పై నుంచి ఎవరు చెప్పారు ఆర్డర్ ఏ కమిస్తారు అంటే మొత్తం చూపుతున్నారా ఓరు టీఆర్ఎస్ తీసుకున్నారా అట్లేం రేపు పక్కన కనిపిస్తున్నారు కదా గోడల మీద టిఆర్ఎస్ బాగా చూపుతున్నారు ఏం సార్ మేము అక్కిస్తున్నాం మాకు కష్టపడిన మేము గోడలకు అప్పిస్తుంటే మీకే మీకు మేము వేసుకు వెళ్తారా అమిషన్ తీసుకున్నాము చెప్ప అద్భుత చెప్పి మీరు చెప్పిందా అద్భుత అని చెప్పి మీరు అఫీషియల్ ఇన్స్ప్రెక్షన్ ఇచ్చిపో సార్ ఐఎం సింప్లీ ఆస్కింగ్ యూ వి పాసింగ్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఆర్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మీరు మాకు నేను మీరు అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు పై నుంచి నేను అంటే మీరు అఫీషియల్ చిప్పింద్రాయినా పోయిన సంవత్సరం అంతకంటే పోయిన సంవత్సరం పెట్టలేరా కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదు మరి ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లో అప్పుడే చిచ్చలేదే అప్పుడు చింపలేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి మిత్రం సైట్ లో పంపేయండి జ్యూటీ చెక్ లో ఇప్పుడు పంపించండి నేను ఏమంటారా సార్ మీరు అఫీసర్ ఏమని చెప్పిండ్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళ చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి ఇస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇచ్చామని చెప్పి మీకు అఫిషియల్ ఆర్డర్ వచ్చినాయి అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పాలి కదా క్లియర్ గా చంద్రశేఖర్ సార్ హైరా మొత్తం తీస్తున్నారా దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా న్యాయం అండి పది సంవత్సరాలు పదిహేను ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రాలు తీసుకొచ్చే నాయకుడిని పోషణ తీ